రెండో విడత సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన గౌరవ సర్పంచ్, ఉప సర్పంచ్, గౌరవ ఉప సర్పంచ్ ఎడమల.
పాదాభివందనాలు.
Thank you madam. గౌరవ ఉప సర్పంచ్ గారిని ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరడం.
ఈనాటి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన గౌరవ మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారికి మరియు సభాధ్యక్షత వహిస్తు
వినిపియబోయ్, సిగ్గుపడతావేంది? అందరు తినిపి.
మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. Thank you.
ఈనాటి గ్రామ సంప గ్రామ పంచాయతీకి ఎన్నిక కాబడిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన మన జీవన్ రెడ్డి సార్కి, నా తోటి వార్డు మెంబర్లకు.
ఉప సర్పంచ్ ఏబోయ్, ఈ ఒక్కంది ఏముండదు, ఇల్లది ఉంటుంది అందరిది. ఉప సర్పంచ్ కంగ్రాట్స్. బా, ఏం చదువుతున్నావు రా? ఉంటావా కూర్చోలేదాకా నడవంతున్నా పోతావా? కంగ్రాట్స్ అమ్మా. అమ్మాయి రాలే. నమస్కారం అమ్మా.
అంటే నౌకరు వస్తుంది కదా గట్లా అనేవాడికి. ఉండు బిడ్డ, ఐదైనా వస్తుంది పట్టు. అదే అంటాను. ఇక మీరు వేసుకొని మా మాట్లాడుకోండి. రాజీవ్ రెడ్డి దాన్ని ఏం కూడా తెచ్చి మా శ్రీను మా మా మోహన్ కొడుకు కంగ్రాట్స్ బాబు. ఇప్పుడు స్కూల్కి వెళ్ళి పూర్తి స్కూల్లో ఉన్నాయి. ఏ పోయి గది ఏ పోయి రండి రా, ప్లీజ్ రండి రా, రా. Come children. ఏం మలేషియా ఇవన్నీ టైమింగ్స్ టెన్ ఓ క్లాక్ చేయబట్టి
దయచేసి కలిసిన వారు వేరే వారికి అవకాశం ఇవ్వగలరు.
వారికి ధన్యవాదాలు. అలాగే మన సర్పంచ్ జున్ను రాజేంద్ర గారికి సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే అలా అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఏంటంటే ఎన్ని ఏళ్ళు అలా కమ్మాయి?
ఫోర్టీన్ ఇయర్స్ అయిపోయింది, ఫోర్టీన్ అయిపోయింది, అవుట్ ఆఫ్ ఫోర్టీన్.
మీరు కూడా దీంట్లో
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఉప సర్పంచ్ ప్రణయ్ రెడ్డి గారు మరియు గౌరవ ప్రస్తుత వార్డు సభ్యులందరూ మరి వేదిక పైన ఆసీనులై తదుపరి కార్యక్రమం జరిపించాలి. మరి
మరి వారు ఆశించినట్టు ఒక అభివృద్ధి చేయగలుగుతారనే ఒక భావంతోని ప్రత్యక్షంగా కేంద్రం ఢిల్లీ నుండి గ్రామానికి నిధులు సమకూర్చే విధంగా ఆ డెబ్బై మూడో రాజ్యాంగ సవరణలో పొందుపరిచిందని చెప్పండి. ఇవాళ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఉన్నదే మనకేదేదో ఫైనాన్స్ అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి అది ఆర్థికంగా దాన్ని రూపొందిస్తారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ వచ్చే నిధులు ఏదైతుందో ప్రత్యక్షంగా కేంద్రంకి వెళ్ళి గ్రామానికి వస్తే, స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఉన్నదన్న ఆ స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కూడా ఏదైతుందో జనాభా ప్రాతిపదికన ప్రత్యక్షంగా రాష్ట్రానికి వెళ్ళి మన గ్రామానికి వస్తాయని చెప్పండి. మరి అన్ని ముఖ్యమైనది గ్రామాలలో చేపట్టబడే అభివృద్ధి కార్యక్రమాలలో అన్నింటికి మూలము ఇవాళ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పండి. ఆనాడు యూపీఏ ప్రభుత్వం మరి ఆనాడు చైర్పర్సన్ గా ఉన్న సోనియా గాంధీ గారు, ఇలా ప్రధానమంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ గారు ఏదైతుందో ఇలా ముఖ్యంగా గ్రామాలలో ఉపాధి అనేది ప్రధానమే. ఉపాధి అంటే మనకు బతుకు తెరువు ఓ విధంగా అది ప్రధానం కాబట్టి వ్యవసాయ కూలీలకు కేవలం ఏదైతే వ్యవసాయ పది దినాలలోనే పని ఉంటది, వ్యవసాయం పని లేని సమయంలో పని ఏదైతుందో మరి పని ఉండదు కాబట్టి వాళ్ళ సంవత్సర కాలం వాళ్ళకు ఉపాధి కల్పించాలనే భావన తలంపుతోని బహుశా నేను కూడా ప్రపంచంలో కూడా ఎక్కడ ఇంత గొప్ప కార్యం ఉంటుందని చెప్పి నేను భావించాను చెప్పండి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ప్రత్యక్షంగా జనాభా ప్రాతిపదికన మన కేంద్రానికి వెళ్ళి నిధులు గ్రామానికి సమకూర్చబడుతున్నాయి. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కేవలం కూలీలకు పని కల్పింప చేయడమే కాదు, కూలీలకు పని కల్పింప చేయడంతో పాటుగా గ్రామంలో చేపట్టబడ్డటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఇది దోహదపడుతుందని చెప్పండి. గతంలో మనం హరితహారం కార్యక్రమాన్ని అమలు చేసినాం అమ్మ. హరితహారం అంటే గుంతలు తీయాలి, గుంతలు తీయాలి, మళ్ళీ మనకు దోహదపడేది ఏది? జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమ్మని చెప్పండి. ఇలా గ్రామాలలో డంపింగ్ యార్డ్స్ మనం ఏర్పాటు చేసుకుంటాం. ఈ డంపింగ్ యార్డ్స్ నిధులు కావాలి, దానికి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పండి. వైకుంఠ ధామాలు ఏర్పాటు చేసుకున్నాం మనం, నిధులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పండి. గ్రామాలలో మురికాలు నిర్మాణం చేసుకుంటాం, సీసీ రోడ్లు నిర్మాణం చేసుకుంటాం, గ్రామ పంచాయతీ భవనాలు నిర్మాణం చేసుకుంటాం, పాఠశాలలు, మరుగుదొడ్లు, ఏదైనా కానీ ఏది ఇస్తుందో అన్నింటికి మూలము ఆ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. అంటే వాస్తవంగా ఈ దేశ స్వాతంత్రంలో ఆనాడు ప్రధాన పాత్ర పోషించి ఈ భారత జాతిని ఐక్యంగా నిలబెట్టి ఈ దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేయడం లోపల మరి ప్రధాన పాత్ర పోషించింది మహాత్మా గాంధీ గారు. కాబట్టి ఏదైతుందో వారిని మనం జాతి పితగా కొలుస్తామని చెప్పండి, జాతి పితగా కొలుస్తామని చెప్పండి. ఆయనకి ఏ రాజకీయ పార్టీ సంబంధం లేదు. ఈ దేశ స్వాతంత్రమే ప్రధాన బాధ్యత ఎంచి ఈ దేశ అభివృద్ధి అనేది గ్రామాలు పల్లె సీమలపై ఆధారపడి ఉందన్న. ఈ దేశ అభివృద్ధి అనేది పల్లె పల్లె సీమలే పట్టుకొమ్మలు, పల్లె సీమలే పట్టుకొమ్మలు. గ్రామ స్వరాజ్యము సాధించుకోబడ్డప్పుడు మాత్రమే ఏదైతుందో మన ఈ దేశ అభివృద్ధి సాధ్యమవుతుందనే ఒక భావనతోనే ఇవాళ ఈ పంచాయతీ రాజ్ ఈ యొక్క చట్టమే గాని పంచాయతీ రాజ్ యొక్క వ్యవస్థను రూపొందింపజేయడానికి ఒక విధంగా బాట వేసింది నాన్న మహాత్మా గాంధీ గారు. అయితే దానికి రాజ్యాంగబద్ధంగా చట్టం రూపొందింపజేసింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పండి. ఆ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో దీని రాజ్యాంగబద్ధంగా దీనికి విధులు నిధులు, విధులు నిధులు, బాధ్యతలు పొందుపరిచిందని చెప్పండి. దాని ప్రకారం ఇవాళ మనం ముందుకు పోతామని చెప్పండి. ఏదైనా కానీ లక్ష్మీపూర్ గ్రామంతో నాకు ఉన్నటువంటి అనుబంధం, వీళ్ళు ఈ గ్రామాన్ని ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా వీళ్ళ కేవలం ఒక జగిత్యాల మండలానికి పరిమితం కాదన్న, ఇది జగిత్యాల నియోజకవర్గానికి ఆదర్శవంతమైన గ్రామం ఏదైనా ఉంది అని చెప్పంటే లక్ష్మీపూర్ అని చెప్పంటే. ఇప్పుడే మనం ఆడబిడ్డ మాట్లాడుతున్నారు అన్నారు, లక్ష్మీపూర్ అంటేనే లక్ష్మి, లక్ష్మీపూర్ అంటే లక్ష్మి అని చెప్పంటున్నాను నేను. అంటే రైతాంగం ఆ విధంగా కష్టపడతాం ఇక్కడ, రైతు కూలీలు ఆ విధంగా కష్టపడతారని చెప్పి అంటున్నా. గ్రామము ఎన్నికల్లో రాజకీయంగా మనలో భిన్నాభిప్రాయాలు కలిగి ఉంటాం. వాళ్ళు ఒకసారి ఎన్నికల ప్రక్రియ ముగిసిపోయింది. ఇలా గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమల్లో ఏదైతున్నదో రాజకీయాలకు అతీతంగా ఈ గ్రామ అభివృద్ధి సంక్షేమం కార్యక్రమాల అమల్లో ఏదైతుందో మరి నియోజకవర్గ స్థాయి కాదు రాష్ట్రంలో ఏదైతుందో దీని ప్రథమ స్థానంలో నిలిపే విధంగా మా బిడ్డ కవిత ఏదైతుందో సఫలీకృతం అవుతారనే ఒక విశ్వాసం నాకుందని చెప్పాలి. దయచేసి అందరు కూడా మన ఇంటి ఆడబిడ్డ ఇవాళ సర్పంచ్గా ఎంపికైందమ్మా. మన ఇంటి ఆడబిడ్డ కవిత మన సర్పంచ్గా ఎంపికైంది. ఆమె అందరూ కూడా ఎన్నికల్లో గెలవడానికి తోడు నిలిచి ఆశీర్వదించిండ్రు. భవిష్యత్తులో ఐదు సంవత్సరాల కాలం ఏదైతుందో ఆమె బాధ్యతల నిర్వహణలో కూడా ఏదైతుందో అందరూ తోడు నిలిచి అండగా నిలవాలని చెప్పని, వారితో పాటు పాలక మండలి కూడా ప్రధాన అందరూ కూడా కలిసికట్టుగా మరి ఈ గ్రామ అభివృద్ధి కొరకు పాటు పడాలని చెప్పని నేను కోరుతూ అందరు కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు ధన్యవాదాలు చెప్తూ మరి దీన్ని ఏదైతుందో అందరికీ కలిసి శుభాభినందనలు తెలపాలని ఒక భావంతో ఇక్కడికి వచ్చింది నేను. మరి కవిత ఏదైతుందో రియల్లీ కంగ్రాచులేట్ అమ్మా, చాలా సంతోషం బిడ్డ. నేను స్వామిరెడ్డి ఉత్సాహవంతులు అనుకున్నా, ఆయనకంటే నువ్వు ఉత్సాహం కనబడుతున్నావు. అదే రంజి పెట్టుకోకు నువ్వు, నువ్వు తప్పకుండా అమ్మా నువ్వు మొత్తం నియోజకవర్గం లోపల ఐఏపీ అటువంటి పని చేయాలి ఎప్పటికీ.